ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సబ్కో జీవో జీనేదో అనే పార్టీ, ఏకైక party secular party Congress party. మాట్లాడాలంటే సమయం సరిపోదు. మా పెద్దన్న రేవంత్ అన్న మాట్లాడేది ఉంది కాబట్టి, మక్క మాట్లాడేది ఉంది కాబట్టి నేను మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుతా. ఇక్కడ రిప్రజెంటేషన్ లేదు. ఒక మహిళా సోదరిమణి కాంటెస్ట్ చేస్తుంది. మనకి 7 నియోజకవర్గాల్లో ఒక ఎమ్మెల్యే లేదు. బాధాకరం ఏంటంటే ప్రభుత్వం ఉంది కానీ రిప్రజెంటేషన్ లేదు. మీరు ఢిల్లీకి పంపించండి, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని ఎమ్మెల్యే గతంలో ఎంత పని చేసిందో దానికి 10 రెట్లు రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళి ఫండ్స్ తీసుకొస్తానని దేవుని ముందు ప్రమాణం చేసి మీ అందరికీ ప్రామిస్ చేస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరుమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సీఎం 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 సునీతక్క నాయకత్వం, సునీతక్క నాయకత్వం. Vote for, vote for, vote for Mahender Reddy అన్న నాయకత్వం, సుధీర్ రెడ్డి అన్న నాయకత్వం, హరివర్ధన్ అన్న నాయకత్వం, వజ్రేష్ అన్న నాయకత్వం, మా నక్కా ప్రభాకర్ గౌడ్ అన్న నాయకత్వం, చిత్తన్న నాయకత్వం, మనందరి నాయకత్వం. జై కాంగ్రెస్.
మనలో సగభాగమైనటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా సోదరులకు ఒక విజ్ఞప్తి. మనందరం కూడా.